భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం తెలంగాణ వీర తెలంగాణ సాయుధ పోరాటం జరిగి 79 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సెప్టెంబర్ 1 నుంచి 17 వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ తెలంగాణ సాయుధ పోరాట వీర గాథల్ని, ఆ చరిత్రల్ని ప్రజలకు చేరువజేసేటట్టుగా కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తాం. ఈ సందర్భంగా ఆట పాట మాట కార్యక్రమాలు ఉంటాయి. అట్లాగే ఈనాడు ఆర్ఎస్ఎస్ బీజేపీలు తెలంగాణ సాయుధ పోరాటం యొక్క చరిత్రను వక్రీకరించి అది భూమి కోసం, భుక్తి కోసం, అట్లాగే పీడనకు వ్యతిరేకంగా, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా, కుల అసమానతలకు వ్యతిరేకంగా అనేక పోరాటాలు, త్యాగాలు, బలిదానాలు చేసినటువంటి చరిత్రను అది హిందూ ముస్లింల పోరాట చరిత్రగా మార్చి దాన్ని వక్రీకరించేటటువంటి ప్రయత్నం బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్ చేస్తున్నారు. వీటిని వ్యతిరేకిస్తూ ప్రజల్లో అసలైనటువంటి విషయాల్ని వాస్తవంగా కమ్యూనిస్టులు ఎర్రజెండా నాయకత్వాన 4000 మంది అమరులై, వేలాది మంది గాయాలు పాలై, అట్లాగే అనేక చిత్రహింసలకు గురయ్యి ప్రజల తరఫున ప్రజల కోసం పోరాడి విముక్తి సాధించేందుకోసం జరిగిన పోరాట ఘటాల్ని ప్రజలకు వివరిస్తూ ఆ రకంగా చరిత్ర వక్రీకరణంతా కూడా ఎండగట్టేటటువంటి కార్యక్రమాన్ని చేయాలని చెప్పి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఈ సందర్భంగా అనేక మంది కవులు, రచయితలు, మేధావులు, అట్లాగే నాయకులు, ప్రజాస్వామికవాదులు, అభ్యుదయవాదులు, లౌకిక శక్తి, లౌకిక భావాలు కలిగినటువంటి శక్తులను అందరినీ కూడా కలుపుకొని ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ భావజాలానికి వ్యతిరేకంగా సాగుతూనే ఈ తెలంగాణ సాయుధ పోరాటం యొక్క స్ఫూర్తితోన భవిష్యత్తులో కమ్యూనిస్టు ఉద్యమాన్ని మరింత బలోపేతం చేసేటట్టుగా ఆ రకంగా శ్రామిక వర్గాల పోరాటాలని, సామాజిక న్యాయం కోసం జరిగేటటువంటి పోరాటాల్ని మరింత ఉధృతంగా తెలంగాణలో నిర్వహించడానికి ఒక కార్యాచరణ ప్రణాళికతో ముందుకు సాగాల్సి ఉంటుంది. అలాంటి ఐక్య ఉద్యమాల్ని ముందుకు తీసుకెళ్లాల్సి ఉంటుందని చెప్పి ఈ సమావేశంలో నిర్ణయించడం జరిగింది. భవిష్యత్తులో ఈ వర్గ సామాజిక పోరాటాలను ఉధృతంగా ముందుకు కొనసాగించాలని చెప్పి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాను.